గాజుల గాజులు గాజులు రన్నయ్య మీదికొచ్చింది.
వస్తాయి సమంత, తమన్నా, ఇలియానా రండి, త్వరగా రండి రండి.
ఇది kurradu ఈ ఈదికొచ్చాడు.
రావాలమ్మా రావాలి, రంగురంగుల గాజులు, మెట్ల గాజులు రావాలి. ఎంత వేసుకున్నా కూడా పగల గాజులు.
వస్తాయి సమంత, తమన్నా, ఇలియానా రండి, త్వరగా రండి రండి.
No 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 no.
రావాలి త్వర త్వరగా త్వర త్వరగా గాజులు గాజులు, మెట్టల గాజులు, మెట్టల గాజులు. ఏం కావాలి, ఏ కలర్ కావాలి రమ్మ.
చేతికి బట్టే గాజులు ఉన్నాయా?
ఇవన్నీ చేతులకు వేసుకునేనమ్మా, కాళ్ళకి వేసుకునే కావు. ఇవన్నీ చేతులకు వేసుకునే, కాళ్ళకి వేసుకునే పట్టీలు వేసుకుంటారు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
రావాలి రావాలి రావాలి, వేడి వేడి.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు?
అమ్మా రావాలి గాజులు, అమ్మా గాజులు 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 గాజులు, వేడి వేడి. ఆ మెట్టల గాజులు, మెట్టల గాజులు.
అదేంటండి గాజులు ఏడుగా ఉంటాయా?
ఆ మరి వీటిని ఎన్ని డజన్లమ్మా నీకు? త్వరగా చెప్పు, త్వరగా చెప్పు, మాకు టైం లేదు. టైం
మీరా నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
రావాలి మెట్టల గాజులు, మెట్టల గాజులు, చేతులకు వేసుకునే గాజులు, చేతులకు వేసుకునే గాజులు. అమ్మా ఇది తీసుకోండి, బాగుంటాయి మీకు. మీకు రంగు రంగులు కావాలి కావాలంటే ఇగో ఇట్లా ఏమైనా సెలెక్ట్ చేసుకోండి.
రంగురాలు రంగురాలు రంగురాలు, పచ్చ డైమండ్ కెంపు పాప.
ఆ రావాలమ్మా. ఇవి అయితేనే యాభై రూపాయలమ్మా, ఇవి అయితేనే వంద రూపాయలు. సాదా గాజులు వంద, డిజైన్లు అయితే యాభై.
పెద్ద మాట అన్నాడు సరాడు.
మాకు చైనా భాష రాదు, తెలుగులో చెప్పు.
రావాలి రావాలి బాబు రావాలి. యాభై రూపాయలు, ఇరవై రూపాయలు మా కాడ వెరైటీ. ఏ రుద్దినా కూడా బావు అమ్మా, ఈ రుద్దినా కూడా బావు, పెయింట్ తో రావాలి రావాలమ్మా. రా రా.
అయిపోయింది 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 అంతేనా?
అమ్మ రావాలి, చేతులకు వేసుకునే గాజులు, చేతులకు వేసుకునే గాజులు రావాలమ్మా, వేడి వేడి రావాలి. రంగు రంగులు గాజులు ఏ అయితేనే ఒకటే రంగు అమ్మా. ఏ రంగు కావాలి మీకు? రావాలి గాజులు అమ్మా. బోమమ్మ గారు రంగు రంగుల గాజులు, మెట్టలు మెట్టల గాజులు రావాలమ్మా రావాలి. సాదా గాజులు, రంగుల గాజులు, మెట్టల గాజులు, సౌక గాజులు గాజులు గాజులు.
ఈది kurradu ఈ ఈదికొచ్చాడు, నా సోకు చూసాడు.
కిత్నా అరవై హై పద.
అమ్మా రావాలి నువ్వు త్వరగా.
ఏందా నీ లెక్క చూసుకో రావద్దా ఏంది?
ఏంటమ్మా నువ్వు తీసుకున్న అరడజన్ గాజులకు మళ్ళీ లెక్కలు అందులో?
ఆ, తీసుకున్నా.
నువ్వు తీసుకున్న అరడజన్ గాజులకు మళ్ళీ లెక్కలు, దానికి మళ్ళీ ఇంకన్నీ మేము వచ్చి చూపించాలి నీకు. ఆ, కాదు, మంచి మంచి రంగులు. అరే అల్లుడు ఒక ఫోటో తీరా. రావాలి సరసమైన ధరలకే మీ ఇంటి ముందుకి, మీ ఈదులోకి, మీ బజార్కి వచ్చేసింది బండి. రావాలమ్మా రావాలి. గాజుల గాజులు గాజులు రన్నయ్యా, మీ ఈదికొచ్చింది గాజుల బండి అన్నయ్యా. రావాలమ్మా రావాలి, సరసమైన ధరలకే. ధర తక్కువ, సైజ్ ఎక్కువ, గాజు సైజ్ ఎక్కువ రావాలి. మంచి గాజులు, మెట్టల గాజులు, సౌక సౌక, రంగులు రంగులు గాజులు, రంగులు రంగులు. మీ ఈదికి, మీ ఇంటి ముందుకి, మీ బజార్కి వచ్చేసిందమ్మా గాజుల బండి.